INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో శ్రీ ప్రతిభ విద్యాలయ అధినేత దాసం శేషారావు ఆదేశాలతో అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం శ్రీ ప్రతిభ విద్యాలయ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ ప్రతిభ విద్యాలయ ఏవో నాగేశ్వరరావు మాట్లాడుతూ అక్షరాస్యత యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం జరుపుకుంటామని తెలిపారు. ప్రధానోపాధ్యాయుడు దాకే సత్యనారాయణ విద్యార్థిని విద్యార్థులచే చదవడం అలవాటుగా మార్చుకుంటానని, నా ఆలోచనలు, మాటలు మరియు పనుల ద్వారా జ్ఞానం యొక్క విలువను మరియు దేశ గౌరవాన్ని ఉన్నతంగా పెంచడానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో లీడ్ ఏసీ ఎం రాణి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Solution to these challenges. I shall ensure that compliance to the legal framework of my country and shall strive for a secure and secular atmosphere. I shall strive to raise high the value of knowledge and the pride of my country with my thoughts. Okay, thank you. Next, one more thing.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.